రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు కేశవ్ గారు ప్రవేశపెట్టిన మూడోసారి బడ్జెట్ని మనస్ఫూర్తిగా అభినందించడమే కాకుండా గాడి తప్పిన వ్యవస్థని ఆర్థిక సంక్షోభాన్ని నుంచి పురోగతి వైపు, విధ్వంసం నుంచి వికాసం వైపు రాష్ట్ర ప్రజలకి ఒక భరోసా కల్పించే విధంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు కేశవ్ గారిని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. భారతదేశంలో ఏ విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలో అగ్రస్థానాన్ని నిలబెట్టడానికి ఆయన చేస్తున్న కృషిని ఒక ఆదర్శవంతంగా తీసుకుంటూ బ్రాండ్ ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేకత ఉండాలనే ఒక తపనతోటి ప్రజల్లో ఒక నమ్మకం, విశ్వాసం, భవిష్యత్తు పైన భావితరాలకి ఒక నమ్మకం కలిగే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతోటి, ఆయన అందిస్తున్న ఆ సహకారంతో మా కూటమి ప్రభుత్వం ఈ రోజున ఒక అద్భుతమైన పరిపాలన అందించడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తులో ప్రతి అడుగులోనూ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అందించాల్సిన సంక్షేమాన్ని ఎక్కడ కూడా పొరపాటు చేయకుండా ప్రతి కుటుంబానికి అందే విధంగా ఈరోజు ఈ బడ్జెట్ మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా మిగిలింది. దాదాపు 3,32,205 కోట్ల రూపాయలతోటి అంచనాలతోటి సిద్ధం చేసిన ఈ బడ్జెట్ మనందరం కూడా మనస్ఫూర్తిగా హర్షించాలి, అభినందించాలి. ఎందుకంటే గతంలో జరిగిన పరిపాలన ఆ విధ్వంసానికి భిన్నంగా రాష్ట్రంలో ఆ రెవెన్యూ లోటుని పూడ్చడానికి కోసం, ప్రజల్లో కూడా మేము చేస్తున్న ఈ కార్యక్రమాల్ని అందించడానికి కోసం మేము చేస్తున్న తపనని గుర్తించే విధంగా అన్ని శాఖలకు ఇచ్చిన కేటాయింపుల్లో సమతుల్యత పాటించుతూ ప్రత్యేకంగా కొన్ని సెక్టార్స్ పైన ఫోకస్ చేసుకుంటూ తీసుకున్న ఈ నిర్ణయాల్ని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. మూలధన విషయంలో దాదాపు గత సంవత్సరంతో పోల్చుకుంటే 2025-26 సంవత్సరంలో 39,498 కోట్లుంటే ఈ సంవత్సరం ఈ పర్టికులర్ ఈ బడ్జెట్లో 16% పెంచి 53,915 కోట్ల వ్యయానికి పెంచినందుకు మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం. అదేవిధంగా రెవెన్యూ ద్వారా వస్తున్న ట్యాక్సెస్ని గతంలో ఎన్నడూ లేని విధంగా గత సంవత్సరం 98,025 కోట్లయితే ఈ సంవత్సరం ప్రతిపాదించింది 1,25,846 కోట్లు. అంటే దీని వెనక ఎంత కసరత్తు ఉందో, ఎంత ఆలోచన ఉందో, ఏ విధంగా రాష్ట్రాన్ని మనం పురోగతి దిశగా నడుచుకునే విధంగా తీసుకోవాల్సిన నిర్ణయాల్లో అందరం కూడా కలిసికట్టుగా అడుగులు వేయాల్సిన సందర్భాన్ని ఈ బడ్జెట్ మనందరినీ కూడా గుర్తు చేస్తోంది. వాస్తవంగా అనేక సందర్భాల్లో సంక్షేమం నిజంగా సాధ్యమవుతుందా, రాష్ట్రాన్ని ఈ విధంగా విధ్వంసం చేసి వెళ్ళిపోయారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనే విషయం ప్రజలు కూడా మమ్మల్ని ప్రశ్నించే సందర్భంలో ఈరోజు సూపర్ 6 విషయంలో ఎక్కడ కూడా తగ్గకుండా ఏ విధంగా మేము సంక్షేమం కోసం కేటాయించిన నిధులు, ప్రత్యేకంగా దీపం పథకం కానివ్వండి, ఆర్టీసీలో మహిళలకి ప్రయాణం కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, వీటితో పాటు ప్రజలందరూ కూడా కోరుకునే విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కానివ్వండి, ఒక చరిత్ర సృష్టించే విధంగా దూసుకుంటూ ముందుకెళ్తున్నాం. ధాన్యం కొనుగోలు విషయంలో ఏ విధంగా భారతదేశంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆదర్శవంతంగా నిలబడిందో ఫైనాన్స్ మినిస్టర్ గారు ఈరోజు ప్రత్యేకంగా దాన్ని మెన్షన్ చేసినందుకు ఆయన అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది వాస్తవం. 10,950 కోట్ల రూపాయలు ఖరీఫ్ సీజన్లో ధాన్యం కొనుగోలు చేయడం, 24 గంటల్లోనే 93% మంది రైతులకి ఆ డబ్బుని జమ చేయడం అనేది ఒక అద్భుతమైన కార్యక్రమం. దానికి ప్రతి రైతు సోదరుడిని గుర్తించి గౌరవించి వారు పడిన కష్టానికి ప్రభుత్వం ఎప్పుడు కూడా మీ వెంట ఉంటుందనే ఆలోచనతోటి మేము ఈ కార్యక్రమాన్ని ముందు చేశాం. రాబోయే రోజుల్లో ఒక క్రమశిక్షణతోటి, సాహసోపేత నిర్ణయాలతోటి, అదేవిధంగా వనరులు తక్కువ ఉన్నా కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయనే భావన గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఆయన వివరిస్తూనే ఉన్నారు. అయినా కానీ ఒక సమిష్టి కృషితోటి మా కూటమిలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి ఒక ఉమ్మడి నాయకత్వం, కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక కార్యక్రమాల్ని మేము ప్రజల ముందు తీసుకొచ్చాం. అందులో ముఖ్యమైనది ఈ స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్. అది సాధించడానికి కోసం మన ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా అందరం కోరుకునే విధంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం, గత సంవత్సరంలోనే 5,000 కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్ట్ పైన ఖర్చు పెట్టి 60% వరకు పురోగతి సాధించి పుష్కరాల కల్లా, గోదావరి పుష్కరాల కల్లా జాతికి అంకితం చేసే విధంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం వేగవంతంగా సాగుతోంది. ప్రజల రాజధాని అమరావతి కోసం 57,000 కోట్ల రూపాయలతోటి 98 ప్రాజెక్టులు ఆల్రెడీ గ్రౌండ్ అయిపోయి వేగవంతంగా ముందుకు సాగుతున్న తరుణంలో ప్రజలకి మనం చేయాల్సిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక సదుపాయాలు వీటిపైన దృష్టి పెట్టడమే కాకుండా దేశంలో మొట్టమొదటిసారి రాయలసీమ ప్రాంతంలో హార్టికల్చర్ హబ్ తీసుకురావడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన కృషిని, అందులో ప్రత్యేకంగా భారతదేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రాయలసీమ హార్టికల్చర్ హబ్ ద్వారా, ఉద్యాన పంటల ద్వారా మన రాష్ట్రానికి గణనీయంగా ఆదాయం పెరిగే విధంగా ఒక మార్పు తీసుకురాగలుగుతాం. ఆ ప్రాంతంలో ఇతర ప్రాంతాలతో పోటీ పడే విధంగా ఈరోజు రాయలసీమలో మార్పు వచ్చింది. నీతి ఆయోగ్ సహకారంతో, వారిచ్చిన సూచనలతోటి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున 3 ఎకనామిక్ గ్రోత్ కారిడార్స్ని ఏర్పాటు చేసి అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా భవిష్యత్తులో మన బిడ్డలకి ఖచ్చితంగా ఉపాధి కల్పించుకునే విధంగా, పెట్టుబడుల్లో కూడా ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ఉండే విధంగా, పెట్టుబడులు ఆహ్వానించే విధంగా స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ అని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక స్లోగన్ తీసుకొచ్చారు. దాన్ని నిజ రూపంలో తీసుకురావడానికి కోసం డేటా లేక్ ఏర్పాటు చేసి దాదాపు 36 శాఖల నుంచి 900 సేవా కార్యక్రమాలు మీ సేవ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈరోజు అందిస్తున్నాం. ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారిని అభినందించాలి. ఆయన కూడా పెట్టుబడుల విషయంలో, రాష్ట్రంలో పరిశ్రమలు వచ్చే విషయంలో ఆయన చేస్తున్న కృషిని జనసేన పార్టీ నుంచి మనస్ఫూర్తిగా మేము ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ఈ ఆలోచనలతో పాటు వర్తమాన రాజకీయాల్లో ఎవరు ఊహించని విధంగా, ఎవరు ఆలోచించలేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక వెల్త్ ఫండ్, ఆంధ్రప్రదేశ్కి వెల్త్ ఫండ్, ఒక సావరిన్ ఫండ్ 100 కోట్ల రూపాయలతోటి మొట్టమొదటిసారి భారతదేశంలో ఇటువంటి ఆలోచనతోటి ఆయన ప్రతిపాదించిన ఈ సావరిన్ ఫండ్ని బడ్జెట్లో ప్రవేశపెట్టడం అనేది మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం. ఖచ్చితంగా ఒక భరోసా కల్పించే విధంగా పారిశ్రామికవేత్తలకు, వ్యాపారవేత్తలకు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు మన ఆంధ్రప్రదేశ్లో ఒక అడ్రస్గా, ఒక చిరునామాగా మారి వేగవంతంగా వాళ్ళకి ప్రపోజల్స్ అన్ని కూడా క్లియర్ చేసే విధంగా ఈ ఇన్వెస్ట్మెంట్స్ని ఇన్వైట్ చేయడానికి కోసం తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం. రాష్ట్రంలో ప్రత్యేకంగా మా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నడూ లేని విధంగా ఒక డెమోక్రాటిక్ ప్రాసెస్ని గౌరవించుకుంటూ గ్రామ సభలు నిర్వహించడమే కాకుండా వాటి బలోపేతం కోసం, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి కోసం రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ శాఖని ఏ విధంగా ఆయన ముందుకు తీసుకొస్తున్నారో మౌలిక సదుపాయాల విషయంలో, వసతుల విషయంలో మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఆ గుర్తింపు తీసుకొచ్చే విధంగా చేసిన కృషికి ఈ బడ్జెట్లో 22,942 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది మనస్ఫూర్తిగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషిని ఈ సందర్భంగా మేమందరం కూడా ఆయన్ని అభినందిస్తున్నాం. వ్యవసాయ రంగం పైన ఏ విధంగా రైతు అనే ఒక గొప్ప వ్యక్తి ఒక మూల స్తంభంగా మన ఎకానమీ కోసం నిలబడుతున్నారో దాన్ని గుర్తించి ఈరోజు ప్రత్యేకంగా వ్యవసాయ రంగం గురించి, ఉద్యాన పంటల గురించి ఏ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగాన్ని కాపాడుకోవాల్సిన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలో దానిపైన మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రత్యేకంగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. దాదాపు 53,752 కోట్ల రూపాయలతోటి ఆయన వ్యవసాయ రంగంలో తీసుకొస్తున్న అనేక కొత్త ఆలోచనలు, ప్రోత్సాహకాలు, రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగంతో పాటు ఉద్యాన పంటలు, ఆక్వాకల్చరు, ఫిషరీస్, అదేవిధంగా యానిమల్ హస్బెండరీ పైన కొత్త ఆలోచనలతోటి ఏ విధంగా ఒక మార్పు తీసుకొస్తున్నామో వీటన్నింటి కూడా వివరించారు. కాబట్టి వీటితో పాటు గౌరవ మంత్రివర్యులు దుర్గేష్ గారు పర్యాటకం గురించి వివరిస్తారు. అందులో వచ్చిన పెట్టుబడులు ఏ విధంగా ఉపాధి కల్పిస్తాయో మన రాష్ట్రానికి ఖచ్చితంగా మనం ఒక ఆలోచనతోటి కష్టపడి వేస్తున్న మన అడుగుల్లో, మన ప్రయాణంలో మరింత బలోపేతం చేసేందుకు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతోటి ఆర్థిక మంత్రి కేశవ్ గారు ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ని జనసేన పార్టీ నుంచి మీ అందరం కూడా మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తున్నాం.
సార్, 30,000 కోట్లు ట్యాక్సులు పెంచితే మంచి బడ్జెట్ సార్.
మాట్లాడు.
ఒక సమగ్రమైనటువంటి పురోగమన దిశలో వెళ్ళేటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారిని, వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి అచ్చెన్నాయుడు గారిని, వారికి దిశానిర్దేశం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు, సహకరించినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా టెక్నాలజీలో అద్భుతాలు సృష్టిస్తున్నటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ బడ్జెట్ గడిచిన సంవత్సరన్నర కాలంగా పర్యాటక రంగంలో తీసుకొస్తున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులకి ఒక రూపం ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ ఉంది. ముఖ్యంగా 439 కోట్ల రూపాయలు పర్యాటక రంగానికి కేటాయించడం ద్వారా ప్రమోషను, మార్కెటింగు, అడ్వర్టైజ్మెంటు, తద్వారా ఈవెంట్స్ను కూడా నిర్వహించి ఆంధ్రప్రదేశ్ని అతి త్వరలోనే ప్రపంచ పర్యాటక గమ్యస్థానంగా నిలబెట్టాలనేటువంటి ఆలోచనకి నాంది ఈ బడ్జెట్ అనేటువంటి మాటను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే మీకు తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2024-29కి గాను ఒక ప్రత్యేకమైనటువంటి పర్యాటక పాలసీ తీసుకురావడం, దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదాని కల్పించడం, తద్వారా మేము పర్యాటక శాఖ ద్వారా అనేక రోడ్డు షోస్ నిర్వహించి అనేక చోట్ల నిర్వహించి పెట్టుబడులను ఆకర్షించడం. అలా చూసుకున్నప్పుడు ఈ సంవత్సరంన్నర కాలంలో రమారమి 20,088 కోట్ల రూపాయల్ని పెట్టుబడులుగా మనం ఆకర్షించగలిగాం. దాని ద్వారా రమారమి 1,22,637 ఉద్యోగాల కల్పన జరుగుతుంది. అందులో ప్రస్తుతానికి 6,681 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, ప్రోగ్రెస్లో ఉన్నాయి. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కూడా అద్భుతంగా ఉంది. దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా గజేంద్ర సింగ్ షెకావత్ గారు మన పర్యాటక శాఖ మంత్రి, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు రమారమి ఈ సంవత్సరన్నర కాలంలో 428 కోట్ల రూపాయల సహకారంతో 8 పర్యాటక ప్రాజెక్టుల్ని మనకి అందించడం జరిగింది. దీంతోపాటు రేపు ఏప్రిల్ నుంచి ప్రారంభమయ్యేటువంటి నూతన ఆర్థిక సంవత్సరంలో మరిన్ని ప్రాజెక్టులు ఇవ్వడానికి కూడా కేంద్రం సుముఖంగా ఉంది. దీని ద్వారా హెల్దీ వెల్దీ హ్యాపీ స్టేట్ అనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తున్నారో దాన్ని సఫలీకృతం చేసే విధంగా ఇప్పటికే రాష్ట్రం మొత్తం కూడా పర్యాటక ప్రాజెక్టులను ప్రారంభించుకోవటం, వివిధ దశల్లో అవి ఉండటం, వాటితో పాటు ఈ బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ అనేది ఒక నిజమైనటువంటి డెస్టినేషన్ సెంటర్గా ప్రజలందరూ భావించాలని, ఇన్బౌండ్ టూరిస్టులు బాగా పెరగాలనేటువంటి ఆలోచనతోటి రాష్ట్రం నలుమూలలా కూడా నిర్వహించినటువంటి ఉత్సవాలు కూడా చాలా మంచి ప్రయోజనాల్ని, ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. తద్వారా ఆంధ్రప్రదేశ్ ఇవాళ టూరిజంకి ఒక ప్రత్యేకమైనటువంటి గమ్యస్థానంగా నిలబడిందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్ని అనుసంధానించుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖపట్నం, అరకు వ్యాలీ, రాజమహేంద్రవరం, అమరావతి, శ్రీశైలం, గండికోట, తిరుపతి ప్రాంతాల్లో 7 యాంకర్ హబ్బులను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. యాంకర్ హబ్బులు అంటే అక్కడ హబ్ అండ్ స్పోక్ మోడల్ అంటాం. దాని ప్రకారం ఒకవేళ తిరుపతి తీసుకుంటే తిరుపతి దగ్గరికి వచ్చినటువంటి పర్యాటకులు ఆ చుట్టూ ఉన్నటువంటి అన్ని సందర్శక క్షేత్రాలని పర్యటించేలాగా ఒక 4-5 రోజులు అక్కడ ఉండేలాగా వాటిని మనం హబ్స్గా తయారు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే నిర్వహించినటువంటి ఉత్సవాల వల్ల కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రగతి కనపడతా ఉంది. దాంతోపాటు గోదావరి పుష్కరాలు మనకి రాబోయేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం.
గోదావరి పుష్కరాలు 2027 జూలై ఆగస్టు మాసాల్లో జరుగుతుంది. ఆ కార్యక్రమానికి సంబంధించి ఈ బడ్జెట్లో ఒక 60 కోట్ల రూపాయలు ప్రిపరేటరీ వర్క్ కోసం కూడా వారు కేటాయించడం జరిగింది. దాని ద్వారా ముందు కార్యక్రమాలను మొదలుపెట్టుకుని ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారాన్ని పొందడానికి అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా ఇవాళ కొత్త పాలసీ తీసుకురావడంలో కూడా, కొత్త పారిశ్రామిక హోదా ఇవ్వడంలో కూడా ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ చూపించినటువంటి చొరవ వల్ల అనేక చోట్ల నుంచి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. నిన్న కూడా ఆల్ ఇండియా లెవెల్లో జరిగినటువంటి ట్రావెల్ మార్ట్లో నేను విశాఖపట్నంలో పాల్గొని వచ్చాను. అక్కడ కూడా దేశం మొత్తం మీద ఇప్పటి వరకు విశాఖపట్నం రానటువంటి టూర్ ఆపరేటర్స్ అనేక మంది అక్కడికి రావడం జరిగింది. రమారమి బయట నుంచి వచ్చిన వాళ్ళు 600 మంది టూర్ ఆపరేటర్లు ఉన్నారు. మన స్థానికంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 86 మందితో పాటు మొత్తం ఇంచుమించుగా 700 మంది టూర్ ఆపరేటర్లు నేను విశాఖపట్నం రావడం జరిగింది. వారందరూ చెప్పేది ఒకటే మాట, ఈ సంవత్సరంన్నర కాలంలో ఒక అద్భుతమైనటువంటి దృశ్యం ఆవిష్కరించబడింది కనుక మేమందరూ కూడా రావడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మరింతగా ఇన్బౌండ్ టూరిజం పెంచడానికి మేము కృషి చేస్తామనేటువంటి మాట తెలియజేస్తున్నారు. దాంతోపాటు మరో ముఖ్యమైనటువంటి పాయింట్ రోడ్లకు సంబంధించి, రహదారులకు సంబంధించి గతంలో జనసేన పార్టీ ప్రత్యేకంగా గుడ్ మార్నింగ్ సీఎం అనేటువంటి మాటతోటి అప్పుడున్న ప్రభుత్వాన్ని నిద్రలేపే విధంగా ఎక్కడెక్కడైతే గుంటలున్నాయో, క్షమించాలి, ఎక్కడెక్కడైతే గుంటలు కాదు, ఎక్కడెక్కడైతే మొత్తం రోడ్లే లేవో అటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా మేము హ్యాష్ ట్యాగ్ ద్వారా తెలియజేసి తద్వారా కొంతైనా పనిచేయండి అని చెప్పి మొత్తుకున్నాం. ఏ రోజు కూడా తట్టెడు మట్టి వేయనటువంటి వాళ్ళు ఆ రకంగా రోడ్లను వదిలేశారు. ఇవాళ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి గారు పాట్ హోల్ ఫిల్లింగ్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడంతో పాటు అనేక రహదారుల్ని ఇవాళ బాగు చేసుకోవటం, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఎన్ఆర్ఈజీఎస్ తరఫున రాష్ట్రంలో గ్రామీణ లింక్ రోడ్లన్నింటినీ కూడా అద్భుతంగా రూపొందించుకోవటం, ఇవాళ కొత్తగా బడ్జెట్లో కూడా 2,499 కోట్ల రూపాయలతోటి పెద్ద అమౌంట్ 6,036 కిలోమీటర్ల వరకు కూడా రహదారుల్ని అభివృద్ధి చేయాలని ఈ బడ్జెట్లో పొందుపరచడం జరిగింది. దాంతోపాటు పూర్వోదయ పథకం కింద ఈ బస్సెస్ అనేటువంటి వాటిని కూడా తీసుకురావడం జరుగుతుంది. పూర్వోదయ కార్యక్రమం కూడా సెంట్రల్ గవర్నమెంట్ వారు అనౌన్స్ చేసిన దాంట్లో మనకి ప్రత్యేకమైన అడ్వాంటేజ్ ఏంటంటే ఈస్ట్ కోస్ట్ ఏరియా అంతా కూడా డెవలప్ చేద్దాం అనేటువంటి మాట వారు చేస్తున్నారు. ఈస్ట్ కోస్ట్లో మన విశాఖపట్నం కూడా వస్తుంది. అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్న అరకు వ్యాలీని డెవలప్ చేయడం కానీ, అదేవిధంగా ఇక్కడ ఫ్లెమింగో ఏరియాలో ఆ పక్షుల సందర్శన కార్యక్రమాన్ని బలోపేతం చేయడం కానీ అవి కూడా చేస్తారు. అదేవిధంగా మీకు మొత్తంగా చూసుకుంటే మనం చేపట్టినటువంటి ఇందాక పెద్దలు నాదెండ్ల మనోహర్ గారు చెప్పిన విధంగా ఈ ఉచిత బస్సు కార్యక్రమం ఏదైతే ఉందో దాని ద్వారా జనవరి 26 నాటికి 40 కోట్ల మంది మహిళలు ఉచిత బస్సులో ప్రయాణం చేశారనేటువంటి మాట కూడా మీకు తెలియజేస్తున్నాను. అందుకే మీ అందరికీ నేను మనవి చేసేది ఒక సమగ్రమైనటువంటి పురోగమన దిశలో వెళ్ళేటువంటి బడ్జెట్ అనేటువంటి మాటను సంపూర్ణంగా నమ్ముతున్నాం. రాబోయే 2-3 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు కోరిన విధంగా 50,000 రూములు వచ్చే విధంగా ఒక్క హోటల్స్, రిసార్ట్స్ మాత్రమే కాకుండా wellness centres, adventure activities, water sports, అదేవిధంగా ఎకో టూరిజం, వీటికి సంబంధించిన అన్ని రకాల కార్యక్రమాలని చేపట్టడం ద్వారా ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పర్యాటక గమ్యస్థానంగా నిలబెట్టడానికి ఈ బడ్జెట్ మాకు ఎంతగానో ఊతమిస్తుందనేటువంటి మాటని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.